నమస్కారం అండి. సుమతి శతకంలో నేడు పద్నాలుగవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఉపమింప మొదలు తీయన కపటం బెడనెడను జరుకుకై వడినే పోనెపములు వెదుకును గడపట గపటపు దుర్జాతి పొందుగదరా సుమతి. భావం: చెరుకు గడ మొట్టమొదట తీయగా నుండి చివరకు పోయిన కొలది మధ్య మధ్య చప్పగానే విధమున ఉండునో ఆ విధంగా పోల్చి చూడగా మోసగాడైన దుర్మార్గునితోటి స్నేహము మొదట ఇంపుగా ఉన్నను చివరకు తప్పులను వెదుకుటకు ప్రారంభిస్తాడు కదా. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.